Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు నేను పెద్ద వంకాయలతో రెండు రకాలైనటువంటి తవా ఫ్రై రెసిపీస్ చూపిస్తున్నానండి. రెండు కూడా సైడ్ డిష్లు అనమాట. రుచిలో మాత్రం చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. సో ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేయాల్సినటువంటి రెసిపీ కూడా మనకి వంకాయలతో రకరకాలైనటువంటి రెసిపీస్ చేయొచ్చండి. దాంట్లో ఇదొక రెసిపీ అనమాట. అయితే టూ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. దీనికి ఫస్ట్ కొంచెం ప్రిపరేషన్ ఉంటుంది రెండు రెసిపీస్ కోసం. ఫస్ట్ ఒక రెసిపీ కోసం వెల్లుల్లిపాయలు ఒక పిడికెడు తీసుకోండి, ఒలుచుకొని ఆ తర్వాత ఉప్పు సరిపడా కారం వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటే మెత్తని పేస్ట్ ప్రిపేర్ చేయాలండి. అంటే ఇది చక్కగా అప్పుడు గ్రైండ్ అవ్వదు కాబట్టి కొంచెం నీళ్లు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ఫైన్ పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఒక తవా ఫ్రైకి సంబంధించిన పేస్ట్ అనమాట. ఇంకొక తవా ఫ్రైకి సంబంధించి ఇక్కడ శనగపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నా అండి. దీంట్లో ఈ టేబుల్ స్పూ ఈ శనగపిండికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ఆ తర్వాత ధనియాల పొడి, గరం మసాలా పొడి హాఫ్ టీ స్పూన్. అక్కడ ఇక్కడ ధనియాలు, సోంపు, జీలకర్ర మూడు ఈక్వల్ రేషియోలో తీ ఒక్కొక్క టీ స్పూన్ తీసుకొని వేయించి పొడి చేసినటువంటి పొడి అండి. ఈ పొడి వేయటం వల్లే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్రింజల్కి మనం ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బ్రింజల్ ఇట్లా పెద్ద సైజు బ్రింజాలు ఉంటేనే ఈ రెసిపీస్ అనేది ట్రై చేయండి. చిన్న బ్రింజాలతో అయితే బాగోదన్నమాట. ఎప్పుడైనా మీకు పెద్ద పెద్ద మార్కెట్లో కనిపిస్తే తెచ్చి ఇలా చేసుకోండి. సో టూ సైడ్స్ బోత్ అంటే పెద్ద బ్రింజాలు కాదా, రెండు వైపులా కొంచెం కట్ చేసేసి ఇప్పుడు ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో రౌండ్ రౌండ్గా కట్ చేసుకోండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ మందం ఉంచుకొని రౌండ్ రౌండ్గా కట్ చేసి తీసుకోవాలండి. ఎక్కువ అంటే బ్రింజాల్ అనేది చాలా తొందరగా ఉడుకుతుంది, అందుకని కొంచెం లావైనా ఇబ్బంది లేదు, ఉడుకు ఉడుకుతుందండి. సో ఇట్లా మనం మొత్తం కూడా ఒక బ్రింజాల్ మొత్తం రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను మొత్తం నాలుగు బ్రింజాల్స్ వాడానండి ఇక్కడ. ఒకటేమో రౌండ్ షేప్ ఉన్నది మొత్తం ఒక ఒక బ్రింజాల్ వాడాను, మూడేమో బారుగా ఉన్నటువంటి దానికోసం వాడాను అన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకొక బ్రింజాల్ తీసుకొని సైడ్స్ కట్ చేయాలి. మనకేంటంటే పొడవుగా ఉండాలన్నమాట ఈ రెసిపీకి. ఈ రెసిపీ కోసం పొడవుగా ఉండాలి కాబట్టి సైడ్స్ తీసేయాలి. తీసేస్తే మనకి రెండు టూ సైడ్స్ కూడా చాలా బాగా కుక్ అవుతుంది. ఇది వేస్ట్ అయింది అంటే సైడ్ని తీసింది ఏం చేయాలి అని అంటే ఇబ్బంది లేదండి. దీనికి కూడా మనం ఆ రౌండ్ కట్ చేసుకున్నది ఎట్లా తవా ఫ్రై చేస్తామో దీనికి కూడా అప్లై చేసేసి చేసుకోవచ్చు అనమాట. ఏది వేస్ట్ అవ్వదు. ఇప్పుడు ఇలా బారుగా కట్ చేసుకున్న దానికి మధ్యలో ఘాట్లు పెట్టాలి. ఇలా నిలువుగా అడ్డంగా ఘాట్లు పెడితే మనకి ఏమవుతుందంటే మనం అది మసాలా వేసినప్పుడు మొత్తం లోపల వరకు వెళ్ళి మొత్తం బ్రింజాలంతా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదే మనం ఘాట్లు పెట్టకుండా పై పైన రాసామనుకోండి, లోపలికి మసాలా వెళ్ళక లోపల కొంచెం చప్పగాను బయట స్పైసీగా ఉంటుంది. అలా కాకుండా మొత్తం బ్రింజాల్ని మనం ఎంజాయ్ చేయాలి అంటే ఇలా ఘాట్లు పెట్టేసుకొని లోపల వరకు మనం మసాలాను పట్టించి అప్పుడు తవా ఫ్రై చేయాలి. ఇలా మొత్తం మూడు బ్రింజాల్స్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ రౌండ్ బ్రింజాల్స్ కూడా ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వన్ బై వన్ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు రౌండ్స్ తీసుకున్నాం కదండి, రౌండ్ది ఆ ప్లేట్ అంటే మనం బేసన్ మా శనగపిండి కలిపిన బ్యాట్ మిక్చర్ ఉంది కదా, ఆ మిక్చర్లు ఇలా మొత్తం కూడా చక్కగా రెండు వైపులా కూడా బాగా పట్టించాలండి మసాలాని. బాగా పట్టించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టేయాలి. పెట్టేస్తే అదంతా పీల్చుకొని చక్కగా మాయిశ్చర్ మాయిశ్చర్లా కనిపిస్తుంది. మీకు చూపిస్తాను నేను. ఇలా మొత్తం కూడా వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకున్న అన్నిటిని కూడా ఇలా పెట్టుకోవాలి. ఇవి ఒకవేళ ఎక్స్ట్రా ఏదన్నా ఉన్నా కూడా మనకి మిగిలిన సైడ్స్ మిగిలిన ఉన్నాయి కదండి, అది కూడా డిప్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా టెన్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు పొడవు వంకాయలు ఉన్నాయి కదండి కట్ చేసినవి, అది కూడా తీసుకొని మనం ఫస్ట్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం ఉప్పుది, ఆ పేస్ట్ని మనం దీనికి అప్లై చేయాలి. చక్కగా లోపల వరకు వెళ్ళేంత వరకు చక్కగా చేతితో అయినా మనం అప్లై చేసేసి మొత్తం చక్కగా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దీనికి సైడ్గా అంటే ఫైవ్ టెన్ మినిట్స్ సైడ్ పెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా మనం ఫ్రై చేసేయచ్చు. అయితే ఇలా మొత్తం మూడు వంకాయలను కూడా ఇలా పెట్టేసుకొని ఇలా చూడండి, ఇలా మొత్తం పెట్టి పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు ఒక పెనం పెట్టుకోండి. పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేయండి. రెండు టీ స్పూన్ల వరకు వేయండి. ఆ ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేయండి, మొత్తం పెనం అంతా అయ్యేటట్టుగా స్ప్రెడ్ చేసేసి మనం హై ఫ్లేమ్లో బాగా వేడయిన తర్వాత అప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ తవా ఫ్రై చేయాలి. అప్పుడే మనకి బాగా లోపల వరకు కుక్ అయిపోయి మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. ఫస్ట్ పొడవుగా అంటే దానికి టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి కాబట్టి ఈ లోపు నేను ఈ పొడవుగా ఉన్న వంకాయల్ని ఫ్రై చేస్తున్నాను. సో ఇలా మొత్తం పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఫైవ్ టు ఫోర్ మినిట్స్ అలా అయిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేయండి. కింద ఆయిల్ అప్లై చేసాం కదా, పైనుంచి కూడా ఆయిల్ అప్లై చేయండి. దీనికి తొడాలు ఉన్నాయి కదా అని తొడంతో ఇలా తీయకూడదండి, ఎందుకంటే మసాలా కింద అంటుకుపోతుంది. అందుకని ఎప్పుడైనా కూడా మనం ఏదన్నా అంటే అట్లు తీసే గారె ఉంటుంది కదండి, దాంతోనే మనం తి తిప్పేస్తే కింద మసాలా అనేది అంటుకుపోదన్నమాట. అలా చేయాలి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే ఏంటంటే అండి మనకి యాజ్ it is recipe వస్తుంది. మనం ఏమనుకుంటామంటే వాళ్ళు చేసినప్పుడు మంచిగా వచ్చింది, మనం చేస్తే రావట్లేదంటే ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వాలి. ఫాలో అయితే ఖచ్చితంగా అందరికీ మంచిగా వస్తాయండి రెసిపీస్. ఇలా ఫస్ట్ మధ్యలోది బాగా కుక్ అయిపోయింది కాబట్టి తీసేసానండి. మిగతాయి కూడా మంచిగా ఫ్రై అయ్యి చూసారా, కింద ఎక్కడ కూడా మీకు మసాలా లేదు, పెనం మీద మసాలా అనేదే లేదు. ఎందుకంటే ఇట్లా నేను అట్ల కాడతో తీస్తున్నాను కాబట్టి మొత్తం కూడా చక్కగా నీట్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి మళ్ళీ దీన్ని స్ప్రెడ్ చేసి చూసారా, ఇక్కడ నేను కోట్ చేసినట్టుగా లేదు, కొంచెం మాయిశ్చర్ వచ్చింది, అంటే అదంతా పీల్చుకుందనమాట. ఇప్పుడు దీన్ని మన మనం ఎన్నైతే కట్ చేసి డిప్ మిక్చర్ రాసి పెట్టుకున్నామో అవన్నిటి అంటే మీకు పెనం మీద ఎన్ని పడితే అన్ని వేసేసి చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అసలు సైడ్ డిష్లా ఏదైనా పప్పు కానీ సాంబార్ కానీ అట్లా చేసుకుంటే సైడ్ డిష్లా మాత్రం అద్భుతంగా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. వంకాయలు ఇష్టపడని వాళ్ళు ఈ రెసిపీలు చేసుకుంటే కనుక శుభ్రంగా తింటారనమాట. ఇప్పుడు పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేయాలి. చూసారా, ఇలా టర్న్ చేస్తే చూసారా మంచిగా కుక్ అయింది. మనకి మధ్యలో ఉన్నవి కొంచెం మంట ఎక్కువ, అంటే మధ్యలో ఎప్పుడు ఖచ్చితంగా మంట ఉంటుంది కాబట్టి తొందరగా కుక్ అవుతాయి. అందుకని మధ్యలో కొంచెం సైడ్ తీసుకుంటూ సైడ్వి మధ్యలో అవి చేస్తూ మంచిగా అన్ని రెండు వైపులా కూడా మంచి ఈవెన్ కలర్లో కుక్ అయ్యేటట్టు, అంటే బాగా ఫ్రై అయ్యేటట్టుగా మనం చూడ చూసుకోవాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి రెసిపీ. మీరు ట్రై చేసిన తర్వాత ఖచ్చితంగా నాతో కామెంట్లో ఖచ్చితంగా మాట్లాడతారనమాట. అంత బాగా టేస్టీగా ఉండే రెసిపీస్ అనమాట. రెండు కూడా తవా ఫ్రై రెసిపీస్ అయిపోయాయండి. మనకి పైన ఇట్లా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంది. నేను ఈరోజు పొన్నగంటి ఆకుకూర పప్పు చేశానండి. దానికి కాంబినేషన్లో ఇది చేశానన్నమాట. అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick continental, traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకేమన్నా అంటే మీకేమైనా రెసిపీస్ కావాలంటే మమ్మల్ని అడగండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.